Hello, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు హోపోనోపోనో అనేది ఎలా పనిచేస్తుంది, ఏ ఏ విషయాల్లో హోపోనోపోనోని అప్లై చేయొచ్చు అన్న విషయాన్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా Law Of Attraction నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe.
Ho'oponopono అంటే ఇది ఒక అద్భుతమైన
పవర్ఫుల్ హీలింగ్ టెక్నిక్. హీలింగ్ అంటే దేనినైనా నయం చేస్తుంది, అంటే ఏ ప్రాబ్లం నుంచైనా సరే దూరం చేస్తుంది, ఎటువంటి ప్రాబ్లం అయినా సరే క్లియర్ చేస్తుంది అని అర్థం. మరి ఈ హోపోనోపోనోని ఎలాంటి సందర్భంలో అప్లై చేయాలి, హోపోనోపోనోని ఎలాగ అప్లై చేయాలి అంటే సింపుల్గా హోపోనోపోనో అంటే 4 sentences. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ సెంటెన్సెస్, ఈ హోపోనోపోనోని ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, మనీ గురించి కానీ, ఆరోగ్య సమస్య గురించి కానీ, డబ్బుని అట్రాక్ట్ చేయడంలో కానీ, ఇద్దరు మనుషుల మధ్య మనస్పర్ధలు వచ్చినప్పుడు అవి నెరవేరడం, క్యూర్ అవి మళ్ళీ నార్మల్గా అయిపోవడం కానీ, ఎటువంటి సమస్య నుంచైనా సరే బయటపడడానికి ఈ హోపోనోపోనోని అప్లై చేయొచ్చు. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ డిస్కస్ చేయాలి. నార్మల్గా అందరూ ఏం చేస్తారంటే, ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది, ప్రతి ప్రాబ్లంకి ఒక పరిష్కారం ఉంటుందని అందరికీ తెలుసు. కానీ అందరూ ఏం చేస్తారంటే ఎప్పుడూ సమస్య గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు, పరిష్కారం గురించి ఆలోచించరు. ఈ హోపోనోపోనోని అర్థం చేసుకొని హోపోనోపోనోని అప్లై చేసి మీరు ఏ సమస్య నుంచైనా బయటపడాలి అని అనుకునే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే టిప్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మీరు దేని గురించి అయితే హోపోనోపోనో చేయాలనుకుంటున్నారో ఆ సమస్యని మీరు ఐడెంటిఫై చేసిన తర్వాత దానిని యాక్సెప్ట్ చేయండి. ఇప్పుడు మీకు ఒక నొప్పి ఉంది, ఎక్కడో తలనొప్పి అవ్వచ్చు, కాలు నొప్పి అవ్వచ్చు, ఒక నొప్పి ఉంది. దాని గురించి మీరు హోపోనోపోనో చేయాలి తగ్గించుకోవడానికి అంటే ముందు ఆ సమస్యని యాక్సెప్ట్ చేయండి. ఓకే, నాకు నొప్పి ఉంది, నాకు హెడేక్ వస్తుంది, ఓకే. ఆ సమస్యని యాక్సెప్ట్ చేసి అది తీరినట్టు ఫీల్ అవ్వండి. ఆ సమస్యకి పరిష్కారం అనేది మీ దగ్గరే ఉంది, సమస్య తీరిపోయింది, ఆ నొప్పి తగ్గిపోయింది అని ఫీల్ అవుతూ హోపోనోపోనో చేయండి. అతి కొద్ది సేపట్లోనే ఆ నొప్పి అనేది, ఆ తీవ్రత తగ్గడం అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు.
ఇది ఎలా తీరుతుంది? ఎలాగా? ఏమిటి? ఎందుకు? ఇలాంటి అనుమానాలు, ఆలోచనలు మీ మైండ్లోకి రానివ్వకండి. నమ్మకంతో సమస్య తీరినట్టు ఫీల్ అవుతూ, అది ఎటువంటి సమస్య అయినా సరే మీరు గనక కొద్దిసేపు హోపోనోపోనో చేశారు అంటే దానికి సంబంధించిన పరిష్కారం కానీ, ఇమ్మీడియట్గా కొంత రిలీఫ్ దొరకడం కానీ కనిపిస్తుంది. అది హోపోనోపోనోలో ఉన్న అద్భుతమైన పవర్. అది నమ్మకంతో చేసిన వాళ్ళకి రిజల్ట్ అంత ఈజీగా ఇస్తుంది. చాలామందికి కొన్ని సంఘటనలు, గతంలో జరిగిపోయిన సంఘటనలు వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయ్యి, ఇప్పుడు అటువంటి పరిస్థితులు కనిపించినప్పుడు అవే గుర్తొచ్చి అవి ప్రజెంట్ సిచ్యువేషన్లో గతంలో సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోయిన ఆ సంఘటన యొక్క గుర్తులు ప్రజెంట్ సిచ్యువేషన్లో కనిపిస్తూ ఉంటాయి. మరి ఆ సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిన సంఘటనని ఎలా మార్చాలి అంటే, ప్రస్తుతం మీరు గనక కాన్షియస్ మైండ్తో గనక పదే పదే హోపోనోపోనో అని చెప్పుకున్నారు అంటే, మీరు గనక కాన్షియస్ మైండ్తో పదే పదే హోపోనోపోనోని ఆ సంఘటనని నెరవేరినట్టు, ఆ ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాన్షియస్ మైండ్తో పదే పదే చెప్పుకుంటూ ఉంటే, రూట్స్ నుంచి, మొదలు నుంచి ఆ పరిస్థితులు అనేవి నయమయ్యి మీ సబ్కాన్షియస్ మైండ్ నుంచి అవి రిమూవ్ అవుతాయి అన్నమాట. హోపోనోపోనోకి అంత పవర్ ఉంది. సమస్యని తలుచుకుంటూ పదే పదే బాధపడే కంటే సమస్యకి పరిష్కారం ఉంది అని ఫీల్ అవుతూ, సమస్య తీరింది అని అనుభూతి చెందుతూ హోపోనోపోనో గనక చెప్పుకోవడం అనేది మీరు అలవాటుగా మార్చుకున్నారు అంటే మీరు ఎటువంటి సమస్య నుంచైనా చాలా ఈజీగా బయటపడతారు. I am sorry, please forgive me, thank you, I love you అన్న 4 సెంటెన్సెస్కి ఒక అద్భుతమైన పవర్ ఉంది. నమ్మండి, నమ్మకంతో చేయండి, అద్భుతమైన రిజల్ట్స్ చూడండి. ఆటోమేటిక్గా మీకే ఒక కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అవుతుంది మీరు అప్లై చేసి దాని రిజల్ట్స్ తీసుకున్న తర్వాత. నేను నా స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే ఇక్కడ వీడియో చేస్తున్న, వీడియో వింటున్న మీకు కావచ్చు, నేను చెప్పేది ఒకటే. మనీ గురించి ప్రతిరోజు 108 సార్లు 108 టైమ్స్ హోపోనోపోనోని చెప్పండి. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. ఇలాగ డైలీ మీరు గనక చెప్పడం అలవాటు చేసుకున్నారు అంటే మీలో ఉన్న మనీ బ్లాక్స్ క్లియర్ అయ్యి మీ లైఫ్లోకి మనీ ఫ్లో అనేది రావడం అనేది మొదలవుతుంది.
నమ్మకంతో చేయండి, కాన్ఫిడెంట్గా చేయండి, అద్భుతమైన రిజల్ట్స్ తీసుకోండి. ఎందుకంటే హోపోనోపోనో అనేది, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, హోపోనోపోనో అనేది ఒక అద్భుతమైన పవర్ఫుల్ హీలింగ్ టెక్నిక్. ఎంత నమ్మకంతో చేస్తారో అంత రిజల్ట్ తీసుకుంటారు. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ గురించి నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.